చాలా బాగా జరిగింది. ఏదో చిన్న చిన్న సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అవి కూడా జరగకూడదు. మొత్తానికైతే అవి కూడా జరగకూడదు. కాకపోతే కొన్ని చోట్ల జరిగినాయి, మన రుద్రవరం మండలంలో కూడా జరిగినాయి. నేను ప్రతి చోట తిరగడం జరిగింది. ఎలాంటి సంఘటనలు అయితే జరగలేదు. ఒక రుద్రవరం ఊర్లో తప్ప. మన ఊర్లో ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఆ రోజు 5 గంటల 5:30కి జరిగింది. అది కూడా జరగకుండా అంటే మన మండలానికి ఇంకా మంచి పేరు వచ్చేది. అయినా కానీ అది జరగడం వల్ల కేసులు కూడా అయినాయి. వాస్తవం చెప్తున్నా, కేసులు కూడా అయినాయి. అప్పుడేం తెలియదు, అప్పుడు అరుపులు కేకల వల్ల ఎవరికేం పెద్దగా అనిపించదు. రాబోయే రోజుల్లో అనిపిస్తారు, అది గ్యారంటీ. నేనైతే రాసిమంటే కూడా రాసిస్తా, అప్పుడేమి జరగదు. ఆ పక్క ఈ పక్క 100 మంది ఉండే లోపల నాకెవరులే, నన్ను ఆపేది ఎవరులే, నన్ను చూసే వాళ్ళు ఎవరులే అనేది అనుకొని ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఆ వీడియో తీసి ఆ వీడియోలో ఉండే ప్రతి ఒక్కరు మేము పెట్టడం అయితే జరుగుతుంది. అది మాత్రం వాస్తవం. వీడియోలో ఎవరైతే ఎంతమంది అయితే ఉన్నారో వీడియోలో అంతమంది ఉంటారు. రేపు తిరగడానికి సరిపోతుంది. ఒక ఆ పక్క ఒక 100 మంది, ఈ పక్క ఒక 100 మందిని పెట్టి.